Hi hello welcome to Rythu Samachara Vedika. నేను మీ బావరు, మీరు చూస్తున్నారు రైతు సమాచార వేదిక యూట్యూబ్ ఛానల్. ఈ రోజు వచ్చేసి జనవరి 30 తారీఖు మనము రైతు సాగు చేస్తున్నటువంటి మిరప తోటలో ఉన్నాము. చాలా బాగుంది తోట. మొత్తం ఎన్ని ఎకరాలు అమ్మా ఇది?
3.5 ఎకరాలు.
3.5 ఎకరాలు. 3.5 ఎకరాల్లో ఈ మిర్చి సాగు అయితే చేస్తున్నారు. చాలా బాగుంది. ఒకసారి చూపించండి, చుట్టూ చూపించండి. మల్లెపూల తోట లెక్క మొత్తం మెరుస్తుంది. మధ్యాహ్నం టైంలో ఉన్నాం మనము. గ్రోతింగ్ మంచిగా ఉంది, ఫ్లవరింగ్ బాగుంది. ఇందులో నల్లి సమస్య అనేది ఎక్కడ చూద్దామంటే లేదు. ఎందుకంటే గ్రోతింగ్ అంత నీట్గా ఉంది, గ్రోతింగ్ నీట్గా ఉంది, ఎటువంటి ప్రాబ్లం లేదు. క్రాప్ సెట్టింగ్ చాలా బాగుంటుంది. ఒకసారి మనతో పాటు మహిళా రైతు కూడా ఉన్నారు. సో ఆమె మాటల్లో ఎటువంటి మందులు కొట్టారు ఈ విధంగా రావడానికి తెలుసుకుందాము. నమస్తే అమ్మా, మీ పేరు?
నమస్తే. బుల్లి.
బుల్లి గారు. ఏ ఊరు ఇది?
నర్సులపేట.
నర్సులపేటనా? మీరు ఎన్ని ఎకరాలు మొత్తం సాగు చేసేది?
3.5 ఎకరాలు ఉన్నాయి.
3.5 ఎకరాలు. ఇప్పుడు ఈ తోట ఈ జనవరి నెలలో కూడా చాలా బాగుంది. బయట నేను వచ్చేటప్పుడు చూశాను, చాలా తోటలు మీ సైడ్ కూడా కొన్ని తోటలు మొత్తం మాడిపోయినాయి, నల్లికి మొత్తం వదిలేసారు. కానీ మీ తోట చాలా పచ్చగా ఒక 90-80 రోజుల తోట లెక్క ఉంది.
అవును.
మీరు ఏ మందు కొట్టారు ఇప్పుడు?
మేము కేజీఎఫ్ కొట్టినాము.
కేజీఎఫ్ కొట్టారు.
దీన్ని కొట్టినప్పటి నుంచి
ఇది ఎన్ని రోజులైంది కొట్టి?
కొట్టి 10 డేస్ అవుతుంది, 10 రోజులు అవుతుంది.
10 డేస్ అవుతుందా? ఇదేనా? ఒకసారి చూపించండి. ఆ డబ్బాలు లేవా అమ్మా?
ఇదే ఆ డబ్బాలు ఇంటికాడ మర్చొచ్చారు.
డబ్బాలు.
ఇవి ఉన్నాయి, కొట్టిన డబ్బాలు ఉన్నాయి.
ఓకే ఓకే. ఇవి ఇదండి అగ్రిసైన్ క్రాప్ సైన్స్ వారిది కేజీఎఫ్. ఇవి కొట్టారు. ఎన్ని డబ్బాలు తీసుకొచ్చారు మొత్తం?
మేము 3.5 ఎకరాలకి 6 డబ్బాలు తీసుకొచ్చినాం.
6 డబ్బాలు కొట్టారా? ఓకే. ఇప్పుడు ఇది కొట్టిన తర్వాత మీకు ఏ విధంగా పనిచేసింది? ఇది కొట్టక ముందు అసలు తోట ఏ విధంగా ఉండే అసలు?
ఇది కొట్టక ముందు అసలు తోట నల్లి వచ్చింది, మొత్తం గజ్జి లెక్క అయిపోయింది, ముడత వచ్చేసింది, అసలు బాగుండకపోయేది.
ముడత వచ్చేసింది.
ఇది కేజీఎఫ్ మందు కొట్టినప్పటి నుంచి చాలా బాగుంది, గ్రోతింగ్ వచ్చింది, ఈ ఫ్లవర్స్ వచ్చినాయి, చిన్న చిన్న కాయలు కూడా వచ్చినాయి, నా కాయలు పడ్డాయి.
కాయలు పడ్డాయి.
ఇవి బాగుంది, నీట్గా ఉంది మా తోట.
తోట ఇది కొట్టిన కాడ నుంచి నీట్గా ఉంది.
ఇది కొట్టిన కాడ నుంచి బాగుండేది చాలా.
ఇంతకుముందు ముడత బాగుండేనా? నల్లి సమస్య ఉండే,
నల్లి ఉన్నది, నల్లి సమస్య ఉండేది, ముడత ఉండేది, అవి ఆకులు కూడా ముడుచుకుపోయినాయి.
మొత్తం ముడుచుకోపోయింది.
ఇది కేజీఎఫ్ మందు కొట్టినప్పటి నుంచి చాలా బాగుంది, చాలా.
ఇది కొట్టిన తర్వాతనే మనకు ఈ గ్రోత్ వచ్చిందా?
అవును, ఇది కొట్టిన తర్వాతే గ్రోత్ వచ్చింది. ఇది
గ్రోత్ వచ్చింది. ఇంకేమేమి వచ్చింది?
ఇంకా గ్రోత్ వచ్చింది, ఇంకా పూత కాత వచ్చింది.
పూత బాగా వచ్చింది. ఇప్పుడు ఈ మల్లెపూల తోటలే కనబడుతుంది మనకు. ఫ్లవరింగ్ చాలా బాగుంది. ఇది కొట్టిన తర్వాత వచ్చిందా? ఇంతకుముందు ఫ్లవరింగ్ ఉందా?
ఇంతకు ముందు ఏం లేదు, ఏం లేదు.
అసలు ఏం లేదు ఇంతకుముందు.
చాలా సార్లు చాలా మందులు తెచ్చి కొట్టినాం, ఏం లేదు. ఇది కొట్టిన 10 డేస్ నుంచి చాలా గ్రోతింగ్ ఉంది, చాలా
పచ్చదనం బాగుంది తోట.
పచ్చదనం బాగుంది.
ఒక 90-100 రోజుల తోట లెక్క ఉంది.
తోట లెక్క ఉంది, చాలా బాగుంది మా తోట.
ఇంతకుముందు మీరు చాలా రకాల మందు కొట్టుంటారు కదా, సో అవి ఎట్లా పనిచేసినాయి?
కొట్టినాం.
ఇది ఎట్లా పనిచేసింది?
అవి కొట్టినది ఏం పని చేయలే, బట్ ఇది కొట్టినప్పటి నుంచి చాలా బాగుంది మా తోట. ఇంకా చాలా ఇది కొట్టినప్పటి నుంచి రేట్లు కూడా పెరిగినాయి కదా.
చాలా బాగా. ఇది కొట్టిన తర్వాత నుంచే బాగుంది. ఇప్పుడు రేట్లు కూడా పెరిగినాయి కదా, మీకు హ్యాపీనా అమ్మా?
హ్యాపీ.
ఇప్పుడు తోట మామూలుగా మనకు ఆ గతంలో మనకు 90-80 రోజుల తోట లెక్క మారిపోయింది అసలు.
మారిపోయింది.
నీట్గా ఉంది, గ్రోతింగ్ మంచిగా ఉంది, ఫ్లవరింగ్ చాలా బాగుంది, క్రాప్ సెట్టింగ్ కూడా అవుతుంది.
బాగుంది.
పండు పూత రాలుతుందమ్మా?
అవును. రాలట్లే.
వచ్చిన పూత వచ్చినట్టు మనకు క్రాప్ సెట్టింగ్ అవుతుంది.
అవును.
మనకు పూతలో తామర పురుగు కానీ నల్లి కానీ ఏం లేదు, చాలా నీట్గా ఉంది.
ఏం లేదు.
చూస్తున్నారు కదా ఎంత బాగుంది అనేది.
ఆ!
ఈ గనుపులు చూడండి, ఫ్లవరింగ్ ఎంత మంచిగా కనిపిస్తుంది. దగ్గర దగ్గర గనుపులతోటి ఈ కొమ్మ ఏ విధంగా సాగింది, ఈ పూత ఎట్లా వచ్చిందో చూడొచ్చు.
ఆ!
వచ్చిన పూత మనకు పినిసులు కనబడుతుంది, పూత పిందవుతుంది. మనకు ఇందులో క్రాప్ సెట్టింగ్ మంచిగా అవుతుంది. ఈ కేజీఎఫ్ కొట్టిన తర్వాతనే తోట నీట్గా వచ్చింది, ఫ్లవరింగ్ మంచిగా వచ్చింది, క్రాప్ సెట్టింగ్ మంచిగా అవుతుంది.
అవును.
మనకు ఒక 90-80 రోజుల లెక్క కన్నె తోట లెక్క మారిపోయింది, చాలా బాగుంది. ఇప్పుడు రేట్లు కూడా పెరిగినాయి, చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు.
అవును.
దీని తర్వాత ఏమైనా కొట్టారా మరి? ఇప్పుడు ఏం కొట్టారు?
కొట్టినామండి. బ్లాక్ టీ కొట్టినాం, పోలీస్ కొట్టినాం.
బ్లాక్ టీ పోలీస్ కొట్టారు.
రెండు
అది బ్లాక్ టీ డబ్బా లేదా?
ఉంది కానీ ఇంటికాడ ఎత్తుకుపోయిండ్రు.
ఇంటికాడ ఎత్తుకుపోయారా?
ఆ!
ఎందుకని అది వెండిగానే తీసుకోపోయారా?
అది వెండి కదా!
వెండి డబ్బా ఇక్కడ ఉంచరా?
అట్లా ఉంచరు.
అక్కడ సంచిలో కూడా చాలా డబ్బాలు ఉన్నాయి కానీ అది లేదు, ఇంటికాడ తీసుకోపోయారా?
అయి లేవు. అయి అత్తమ్మ తీసుకెళ్లారు ఇంటికాడ.
Okay okay. Black tea మనకు ఓఆర్ ఆర్గానిక్ అర్బన్ రిఫాల్ అది బ్లాక్ టీ కూడా కొట్టారు. మనకు ఎర్ర నల్లికి, నల్ల తామరకి, గండుపూతకి చాలా బాగా పనిచేస్తుంది. దాంట్లో ఏంది పోలీస్ కలిపి కొట్టారా?
అవునండి.
పోలీసును బ్లాక్ టీ రెండు కొట్టారు.
రెండు కొట్టాం.
అందుకే తోట నీట్గా ఉంది, అసలు ఇందులో ఎటువంటి ప్రాబ్లం లేదు.
అవును.
ఇప్పుడు కేజీఎఫ్ కొట్టి కూడా 10-15 రోజులు అవుతుంది. దాని తర్వాత బ్లాక్ టీను పోలీస్ కొట్టారు.
ఆ!
బ్లాక్ టీ ఎలా పనిచేసింది?
బ్లాక్ టీ కూడా బాగానే పనిచేసింది.
బ్లాక్ టీ పోలీస్ రెండు కొట్టారు.
రెండు కలిపి కొట్టినాము.
ఎలా పనిచేసింది అది?
బాగానే పనిచేసింది. ముడతలు లేకుండా, నల్లీలు రాకుండా, గ్రోతింగ్ అన్నిటికీ బాగా పనిచేసింది.
అన్నిటికీ బాగా పనిచేసింది. కేజీఎఫ్ కొట్టిన తర్వాత బ్లాక్ టీ కొట్టారు.
కేజీఎఫ్ కొట్టిన తర్వాత
చాలా నీట్గా ఉంది. ఈరోజు జనవరి 30 తారీఖు, ఇప్పటి వరకు కూడా తోట ఒక 90-80 రోజుల తోట లెక్క ఉంది, చాలా బాగుంది. అసలు ఏం వెరైటీ ఇది? ఏ సీడ్ ఇది?
అవంతిక సీడ్స్.
అవంతిక సీడా? ఎన్ని ఎకరాలు వేసుకున్నారు అవంతిక సీడు?
2 ఎకరాలు వేసుకున్నాము.
ఓకే, ఈ సంవత్సరం వేసుకున్నారా గతంలో కూడా వేసారా?
గతంలో వేసినాం పోయిన సంవత్సరము.
పోయిన సంవత్సరం వేసుకున్నారు.
ఒక ఎకరం వేసుకున్నాం. ఎకరానికి 30 క్వింటల్ అయింది.
30 క్వింటాలు అయింది ఇది?
అయిందండి. అప్పటి నుంచి ఇప్పుడు ఈ ఇయర్స్ ఏమో 2 ఎకరాలు వేసినాము.
2 ఎకరాలు లాస్ట్ ఇయర్ ఎకరం వేసుకున్నారు, ఈ సంవత్సరం పెంచుకున్నారు, బాగా వచ్చిందని పెంచుకున్నారు.
పెంచుకున్నామండి. బాగుంది వచ్చిందని
మిగతా ఎకరంన్నర ఏం వేశారు? వేరేది వేశారా?
వేరే చేసినాము.
ఓకే ఓకే. ఇప్పుడు ఈ రెండిట్లో ఇప్పుడు ఏది బాగుంది?
మొత్తం అవంతిక సీడ్ బాగుందండి.
అవంతికనే బాగుందా?
అవంతికనే బాగుంది.
ఓకే. ఇప్పుడు దీనికి దిగుబడి ఏ విధంగా వచ్చే ఉంది ఎకరానికి?
ఎకరానికి 30, 25, 30 క్వింటలు వచ్చే వస్తుందండి.
30 క్వింటాలు వస్తుంది. లాస్ట్ ఇయరే వచ్చింది, ఈ సంవత్సరం కూడా వస్తుంది.
వస్తుంది.
తెంపించారా ఈ తోట?
తెంపించామండి ఫస్ట్.
ఏది ఆ బోర్డు అదేనా? అవంతిక డెన్మార్క్ అగ్రిసీడ్స్ వారిది అవంతిక, డెన్మార్క్ అగ్రిసీడ్స్ వారిది.
అదే అండి. అవంతిక సీడ్.
ఎవరు పెట్టారు అది?
అవును. అవి సీడ్స్ వాళ్ళు వచ్చి పెట్టిపోయారండి.
చూశారా ఇది ఫీల్డ్?
చూశారండి.
చూసి పెట్టిపోయారా?
చూసి అక్కడ పెట్టి వెళ్ళిపోయారండి.
బాగుందా ఈ సీడు?
బాగుందండి.
ఎందుకంటే ఇప్పుడు మనతో చాలా మంది రైతులు చూస్తారు.
అవునండి.
ఇది ఇదేనా?
ఇదే అండి.
డెన్మార్క్ అగ్రి సీడ్స్ వారిది అవంతిక అనే వెరైటీ వేసుకున్నారు.
అవునండి.
లాస్ట్ ఇయర్ వేసుకున్నారు, ఈ సంవత్సరం వేసుకున్నారు.
ఈ సంవత్సరం కూడా వేసుకున్నామండి.
బాగుందా ఇది?
చాలా బాగుంది.
ఎందుకంటే ఇప్పుడు మనము మామూలుగా మనం ఈ మందుల గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి తోట కూడా బాగుంది కదా, బాగా కాసింది, బాగుంది. సో తోట రైతులు కూడా చెప్తే వాళ్ళు కూడా వేసుకోవడానికి హెల్ప్ అవుతుంది.
వేసుకోవడానికి హెల్ప్ అవుతుందండి.
అవునవును, మంచిగా కాసింది కదా, మనం ఎప్పుడైనా నిజం చెప్పాలి.
బాగానే ఉంది. నిజమే చెప్తున్నామండి, బాగా వచ్చింది అవంతిక సీడ్.
బాగా కాసింది, బాగుంటది. అంటే మనకు ప్రధానంగా ఇప్పుడు దిగుబడి రావాలంటే నల్లిని తట్టుకోవాలి, తామర పురుగుని తట్టుకోవాలి, విల్టు రావద్దు.
బాగుంది. తామర పురుగు.
ఈ సంవత్సరము వానలు పడి చాలా తోటలు పోయినాయి, కానీ మీ తోట అయితే చాలా బాగుంది. అందుకే నేను సీడ్ ఏంటిది అని అడిగాను.
బాగుందండి. అవునండి.
ఎందుకంటే మనకు వర్షాలకి కూడా తట్టుకుంది, తెగుళ్ళకు తట్టుకుంది, నల్లిని తట్టుకుంది, చాలా నీట్గా ఉంది. ఇలాంటి సీడ్ కనుక రైతు వేసుకుంటే మనకు మంచి దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి అడిగాను.
అవునండి, బాగుంది.
బాగుంది అన్న సీడు. మనకు దీంట్లో విల్టు సమస్య వచ్చిందా, వేరుకుళ్ళు వచ్చిందా?
వచ్చిందండి. తర్వాత మందు కొట్టినాం, బాగానే ఉంది ఇప్పుడు.
వేరుకుళ్ళు కంట్రోల్ అయింది, వేరుకుళ్ళు అనేది లేదు, చాలా నీట్గా ఉంది.
కంట్రోల్ అయింది. లేదు.
మొత్తం ఒకటే బిట్ట ఇది, 3.5 ఎకరాలు, చాలా బ్రహ్మాండంగా ఉంది అసలు.
ఒకటే పెట్టు.
మొత్తం ఒకటే లెవెల్లో మనకు మల్లెపూల తోట లెక్క మెరుస్తా ఉంది, చాలా నీట్గా ఉంది.
ఇదే ఒక్కటి మొత్తం. అవునండి.
సో మనకు కాయ సైజ్ కానీ మనకు తాలు శాతం ఏమైనా అవుతుందా ఎక్కువ?
కాయ సైజు పెరుగుతుంది.
కాయ సైజ్ మంచిగా వస్తుంది. తాలు శాతం అవుతుంది?
మంచిగా వస్తుంది.
తాలు తాలు తక్కువ, తాలు తక్కువ, తాలు తక్కువ.
తాలు తక్కువ. అంత తాలు తక్కువ వస్తుంది. కాయ సైజ్ బాగుంది.
కాయ సైజ్ బాగుంటుంది, మంచి రేటు పోతుంది, మనకు దిగుబడి కూడా మంచిగా వస్తుంది.
బాగుందండి. మంచిగా వస్తుంది.
25-30 క్వింటాలు వస్తుందంటే హ్యాపీ అసలు.
హ్యాపీ అండి.
మీకు పెట్టుబడి తక్కువ అవుతుందా ఎక్కువ అవుతుందా దీనికి?
తక్కువ.
ఎన్ని సంవత్సరాల నుంచి మీ మిరప సాగు చేసేది?
మేమా అండి చేస్తున్నాం 5-6 సంవత్సరాల నుంచి.
5-6 సంవత్సరాల నుంచి చేస్తున్నారు. ఓకే, చాలా బాగుంది మీ తోట. మీరు వేసుకున్న సీడ్ కూడా బాగుంది, మీరు స్ప్రే చేసిన మందు కూడా చాలా మంచిగా పనిచేసినాయి, మంచి రిజల్ట్ ఉంది కదా, చాలా బాగుంది.
అవునండి. రిజల్ట్ బాగుంది, చాలా బాగుంది.
పక్కన తోటలు చాలా పోయినాయి, మీ తోట అయితే చాలా బాగుంది.
అవును.
ఎట్లా పనిచేసింది కేజీఎఫ్?
కేజీ చాలా చాలా బాగా పనిచేసింది.
చాలా బాగా పనిచేసింది. దాని తర్వాత అది ఏదో కొట్టారు కదా, బ్లాక్ టీ కొట్టారు కదా, బ్లాక్ టీ పోలీస్ కొట్టారు, అది ఎట్లా పనిచేసింది?
బ్లాక్ టీ కొట్టినాం, పోలీస్ కొట్టినాం. రెండు కొట్టినాం. అది కూడా చాలా బాగా పనిచేసింది.
చాలా బాగా పనిచేసింది. సో ఓకే అండి, thank you, మంచి సమాచారం ఇచ్చారు. మీ తోట అయితే బ్రహ్మాండంగా ఉంది. మీరు వేసుకున్న అవంతిక సీడ్ కూడా చాలా బాగుంది. మనము మందులు స్ప్రే చేయడం కాదు, సీడ్ కూడా మంచిగా ఉండాలి.
అవును.
మంచి సీడ్ ఎంచుకుంటేనే మనకు మంచి దిగుబడి రావడానికి అవకాశం ఉంటుంది.
అవునండి.
మీరు లాస్ట్ ఇయర్ నుంచి వేసుకుంటున్నారు కాబట్టి మీ మీద భరోసాతో నేను కూడా తోట రైతులకు చెప్తాను, ఈ అవంతిక సీడ్ని చాలా బాగుందండి. ప్రజెంట్ అయితే అవంతిక సీడ్ అయితే లాస్ట్ ఇయర్ కూడా వేసుకున్నారు, ఎకరం వేసుకున్నారట. ఈ సంవత్సరం 2 ఎకరాలు వేసుకున్నారు. లాస్ట్ ఇయర్ ఎంత 20-30 క్వింటాలు వచ్చిందా?
30 క్వింటాలు వచ్చినాయండి.
30 క్వింటాలు దిగుబడి తీశారు అవంతిక సీడ్తో. ఈ సంవత్సరం కూడా చాలా బాగుంది. ఒకసారి కటింగ్ చేయించుకున్న తర్వాత కేజీఎఫ్ కొట్టారు, బ్లాక్ టీ కొట్టారు. మనకు 90 రోజుల తోట లెక్క మళ్ళీ నీట్గా కనబడుతుంది. గ్రోతింగ్ మంచిగా ఉంది, ఫ్లవరింగ్ మంచిగా ఉంది. ఇందులో నల్లి సమస్య అనేది లేదు, వైరస్ సమస్య కానీ నల్లి సమస్య లేదు, చాలా బాగుంది. ఈ సీడ్ని తప్పకుండా ప్రతి ఒక్క రైతులు అయితే వేసుకోవచ్చండి, చాలా బాగుంది. డెన్మార్క్ అగ్రి సీడ్స్ వారిది అవంతిక సీడు చాలా బ్రహ్మాండంగా ఉంది. మనకు ఈ టైంలో కూడా తోట ఇంత నీట్గా ఉందంటే మీరు చూస్తున్నారు కదా, నేను చెప్పడం కాదు, ఈరోజు జనవరి 30 తారీఖు మనకు ఈ టైంలో కూడా తోట ఇంత నీట్గా ఉందంటే మీరే అర్థం చేసుకోవాలి సీడ్ గొప్పతనం ఏంటిది, పైన మందులు కూడా ఏ విధంగా స్ప్రే చేస్తున్నారు మీరు చూసుకోవచ్చు. అంత నీట్గా ఉంది.
తప్పకుండా ప్రతి ఒక్క రైతులు అయితే స్ప్రే చేసుకోవచ్చు. నేను ఒక దగ్గర నుంచి తోట కూడా చూపిస్తాను. క్రాప్ సెట్టింగ్ ఏ విధంగా అవుతుంది, కాయ సైజ్ ఏ విధంగా ఉంది, క్రాప్ సెట్టింగ్ ఏదో అవుతుంది, దగ్గర కాపా దూరం కాపా, మనకు గనుపులు ఎంత ఏ విధంగా ఉన్నాయో ఒకసారి చూపిస్తాను దగ్గర నుంచి. ఓకేనా? Thank you అండి, మంచి సమాచారం అయితే ఇచ్చారు.
Thank ఓకే.
thank you అమ్మా.
చూడండి ఎట్లా బాగుంది.
ఫ్లవరింగ్ బాగుంది, క్రాప్ సెట్టింగ్ మంచిగా అవుతుంది, పూత బాగుంది. పూతలో తామర పురుగు కానీ నల్లి కానీ ఏమి లేదు అసలు.
చూడండి దీంట్లో ఏమైనా ఉందా? ఏం లేదు.
ఫ్లవరింగ్ చూపియండి, పూత చూపియండి.
అయ్యో
పూతలో మనకు తామర పురుగు కానీ నల్లి కానీ ఏమైనా ఉందా?
ఏం లేదండి.
నీట్గా ఉంది, మెల్లమెల్ల మెరుస్తున్నాయి, మల్లెపూల తోట లెక్క, మల్లె తోట లెక్క మెరుస్తున్నాయి.
నీట్గా ఉంది. అవునండి. సరే, చాలా బాగుంది.
చాలా బాగుంది. చూడండి క్రాప్ సెట్టింగ్ ఏ విధంగా అవుతుంది. ఇది కేజీ కొట్టిన తర్వాతనే వచ్చింది ఈ పూత.
అవునండి.
ఇంతకుముందు లేదు.
లేదు,
చాలా బాగుంది. ఇంతకుముందు ఇంత నలుపుతనం ఉండే నా తోట?
లేకపోయేది. ఇప్పుడు చాలా నల్లగా ఉంది,
గ్రోతింగ్ మంచిగా ఉంది,
గ్రోతింగ్ ఉంది, క్లారిటీ చాలా.
తెగుళ్ళ సమస్య అనేది లేదు.
లేదండి.
ఎట్లా పనిచేసింది కేజీఎఫ్?
బాగానే పనిచేసింది.
బాగా పనిచేసిందా? అసలు నడవరాట్లే మీ తోటలో, మొత్తం కమ్ముకున్నది.
అవును, కమ్ముకుంది.
హైట్ కూడా మీ హైట్ వచ్చింది అసలు ఈ తోట.
అవునండి.
పూత మల్లె మొగ్గులకి అసలు చాలా బాగుంది. చూడండి, ఇది దగ్గర నుంచి చూపి ఒకసారి.